వీరందరూ కూడా ఎస్సీల కోసం త్యాగం చేశారు. కాబట్టి ఈ ఎస్సీల కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుల ఈ వీరికి రుణం చెల్లించడం కోసమే మొన్న డాక్టర్ విశారదన్ మహారాజు ఇందిరా పార్క్ దగ్గర బీసీల కోసం నేను ప్రాణత్యాగం చేస్తా, ప్రాణం ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో ఎక్కడ చూసినా ఇందిరా పార్క్ ధర్నా తర్వాత ఏ ఊర్లో చూసుకున్నా, ఏ టీచర్ నోట్లోకి వెళ్ళినా కూడా ఖచ్చితంగా మేము ఈ నాయకుడి వెంట ప్రయాణం చేస్తాం, మా కులంతో సంబంధం లేదని చర్చ చేసుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఈ తెలంగాణ సమాజంలో 5000 కిలోమీటర్లు మహామాదిగల కోసం చైతన్యం చేయడం జరిగింది. 10,000 కిలోమీటర్ల కోసం ఓటు చైతన్యం చేయడం జరిగింది. నేడు మన తెలంగాణ సమాజంలో సారు మన బయలుదేరుతున్నాడు కాబట్టి మనందరం కూడా ప్రయాణం చేయాలని తెలియజేస్తూ ఇప్పుడు ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ విశారదన్ మహారాజ్ గారిని మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం అన్న, విశారదన్ అన్న మాట్లాడే ముందు నేను ఇందాక అన్న వాళ్ళ ఆఫీస్కి వెళ్తే ఒక కొటేషన్ ఉంది. మాదిగ జాగృతి సంఘం మాదిగల కోసమే కాదు, మహాబాధిత వర్గమైన BC, SC, ఎస్టీల అందరి విముక్తి కోసం. అంటే ఇందాక మా ప్రొఫెసర్ నాగం కుమారస్వామి అన్న చెప్పినట్టు అట్టడుగున్న వర్గాల నుంచి వచ్చి 90% కోసం పనిచేస్తున్న, నేను మీటింగ్లలో చాలాసార్లు విశారదన్ గారు మాకు ఆదర్శనీయుడు, జ్యోతిరావు పూలే, జ్యోతిబా పూలే, మన పెరియార్, అంబేద్కర్, కాన్షీరామ్ వారసులుగా చెప్తుంటే చాలా మంది మా మిత్రులే, ఎందుకు నువ్వు విశారదన్న గురించి అంత పొగుడుతున్నావు, ఆయన నీ ఖమ్మం అని పొగుడుతున్నావు అంటే, 50 ఏళ్ల జీవితంలో మా నాన్నగారితో కలిసి పనిచేసిండు. ఆయన 16 ఏళ్ల వయసు అప్పుడు మా నాన్నగారితో కలిసి పనిచేసిండు. ఖమ్మం జిల్లాలో అసలు మొత్తం జిల్లా పేరే ఒక కులానికి మార్చిన జిల్లాలో ఆయన యవ్వనమంతా అట్లే పోయింది. క్యారెక్టర్ అసాసినేట్ చేసే పనులు చాలా యూట్యూబ్ ఛానల్లో జరుగుతున్నాయి. మనం విశారదన్ మహారాజు యొక్క వ్యక్తిని చూసొస్తున్నామా, ఆయన జ్ఞాన యుద్ధం చూసొస్తున్నామా? ఐడియాలజీ లేకనే ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలు భారతదేశంలో మూడు కులాల చేతిలో బందీ అయిపోయినాయి. 90% ఉండి కూడా మనం వాటా అడుక్కున్నామంటే తట్ట అంటే పెంట తట్ట నెత్తిన పెట్టుకొని ముళ్ళ కిరీటంలో ప్రయాణిస్తున్న ప్రయాణం ఇది. ఆయన కోసమో, మన భవిష్యత్తు పిల్లల కోసం, అక్కడ కూర్చున్న చిన్నోడు కోసం. కాబట్టి ఇది అంబేద్కర్, శ్రీరామ్ పూలే ఆ రోజుల్లో చేసింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉండే, మానవత్వం ఉండే. ఇప్పుడు ఇంకా కుట్రలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు చేసే పోరాటం ఇంకా కష్టం. ఇప్పుడు మనకు అందరికీ మొదటి శత్రువు లేదంటే మన చెంచాగాళ్ళు, మన BC, SC, ఎస్టీలో ఉన్న చెంచాగాళ్ళు. కాబట్టి ఈ జ్ఞాన యుద్ధానికి మేమంతా, ఆయన వ్యక్తిగత జీవితంతో మాకు సంబంధం లేదు. 25 సంవత్సరాలు ట్రాక్ రికార్డు చూసినాం. కాబట్టి ఆయన చేసిన శ్రమ ఎవరైనా చేసిర్రా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో? ఆయన పడ్డ కష్టం ఎవరైనా పడ్డారా? ఎందుకు ఈ బాధ? ఆయన ముఖం చూస్తే ఇవాళ అంతకుముందు హీరో లాగా ఉండేటోడు, ఇప్పుడు ముఖం అంతా ఎట్లయిపోతుంది అంటే ఆ నిద్ర కూడా పట్టని బాధ వస్తుంది. కాబట్టి జ్ఞాన ఖడ్గం అనే యుద్ధంతో చేస్తున్న విశారదన్ మహారాజ్ విన్ కావాల్సిందే. అదేవిధంగా మా కుమారస్వామి అన్నకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. అన్న చాలా మంది ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కాకముందే ప్రొఫెసర్ అని చెప్పుకుంటాడు. అన్న ఇంత జ్ఞానం పంచినందుకు పొలిటికల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టాలి. అదేవిధంగా నేను మాదిగ వర్గీకరణ గురించి మాట్లాడుతున్నప్పుడు పొరపాటు ఎవ్వరు పోవద్దు, దయచేసి అందరూ కూర్చోండి. ఇంత 12 గంటలకు అర్ధరాత్రి ఇంతసేపు కూర్చున్న సభ రెండు రాష్ట్రాల్లో ఎక్కడ జరగదు. దయచేసి మీరు అందరూ కూర్చోండి. అన్న మీరు ఎంతసేపు అయినా చెప్పండి, మేము వింటాం. వింటామా? బరాబర్. విన్ మనకు కావాల్సింది win win situation, win situation.
ధన్యవాదాలు నవీన్.
వర్ధిల్లాలి BC SC ST JAC.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి BC SC ST JAC.
ఇప్పుడు మన ధర్మయుద్ధ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ విశారదన్ మహారాజ్ సార్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వర్ధిల్లాలి BC SC ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి BC SC ఎస్టీల ఐక్యత.
వర్ధిల్లాలి కార్యకర్తల నాయకత్వం, వర్ధిల్లాలి కార్యకర్తల నాయకత్వం. జై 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 భీమ్.
వారితోటే ఇంకో పేరు చెప్పిస్తే మీరు భయపడతారని అంబాల నారాయణ గారు ఒక్క 2 నిమిషాలు మాట్లాడతారట.
సభ అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి ధర్మయుద్ధ సభ నాయకులు విశారద్ మహారాజ్ గారికి, బాలగోని బాలరాజ్ గౌడ్ గారికి, ఐలి వెంకన్న, దుర్గయ్య, విఠలు, మా వెంకట విజయ్ కుమార్ గారికి, ఈ కార్యక్రమంలో ఈ అర్ధరాత్రి కూడా ఇంతమంది దాదాపు అంతా కూడా 45 సంవత్సరాల లోపు ఉన్న యువకులకు అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు.
సర్దారు సర్వాయి పాపన్న మిషన్ 350 సంవత్సరాల క్రితం ఆగిపోయింది. ఆ తర్వాత సంబంధించిన ఒక సామాజిక ఉద్యమం మాత్రం ఇప్పటి వరకు రాలేదు. ఆ యొక్క సామాజిక చింతనతోటి, బహుజన చింతనతోటి, రాజకీయ చింతనతోటి తెలంగాణలో మరి సర్వాయి పాపన్న తర్వాత పుట్టిన గొప్ప తాత్విక ఆలోచన పరుడు, సామాజిక ఉద్యమకారుడు మన విశారదన్ మహారాజు గారు. చెప్పులు కుడితే మాదిగవాడు, చేపలు పడితే బెస్తవాడు, గొర్రెలు కాస్తే గొల్లవాడు, తాళ్ళెక్కితే గమలవాడు, మునగాడు చట్టం వచ్చునా పాలగాడు చట్టం వచ్చునా అని చెప్పి మరి 350 సంవత్సరాల క్రితం సర్దార్ సర్వాయి పాపన్న ఆనాటి అణగారిన బహుజన కులాల కోసం అత్యంత శక్తివంతమైన మొఘలు సామ్రాజ్యం మీద యుద్ధం చేసి ఆ యుద్ధంలో బహుజన సైన్యాన్ని మరి గెలిపించి, తను గెలిచి మరి అన్ని వర్గాలకు బహుజన రాజ్యంలో వారి యొక్క వాటా ఎవరిందో వారికంతా పంచి మరి గోల్కొండ రాజుగా ఈ భారతదేశంలోనే మొట్టమొదటి దళిత బహుజన చక్రవర్తిగా వెలుగొందిన సర్వాయి పాపన్న యొక్క ఆలోచన విధానము మరి తెలంగాణ గడ్డ మీద మళ్ళీ కూడా మన విశారదన్న నాయకత్వంలో మన ముందుకు వచ్చింది. ఈరోజు ఆయన యొక్క ఆలోచనలు అన్నీ కూడా నేను రోజు మన మిత్రులు చెప్పినట్లే వింటుంటాను. చాలా గొప్ప ఆలోచనలు. ఈ తెలంగాణ బహుజన సమాజాన్ని అంతా కూడా మరి ఎంతో మెరుగైన ఆలోచన వైపు ఆయన యొక్క మాటలు కానీ, తన యొక్క ఆలోచనలు కానీ, తన ప్రవర్తన కానీ చాలా గొప్పగా నడుస్తూ మన అందరినీ కూడా ఈ అర్ధరాత్రి కూడా ఇక్కడ నిలబెట్టే అంటే ఒక చిత్తశుద్ధి, ఒక విధానపరమైన ఆలోచన విధానంతో అది సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బహుజనులకు ఈ రోజు అన్నట్టు ఎవ్వరికి ఈరోజు అగ్రకులాలు మనకు శత్రువులు అని మనం భావిస్తున్నాం, కానీ మనకు ఎవరి శత్రువులు కాదు, మన బలము ఏనుగంట.
ఈరోజు ఒక బలమైన సామాజిక వర్గంగా మనం ఉండి మనకు ఈ సమాజంలో మన యొక్క ఆలోచనలను, ఈ యొక్క సమాజానికి ఏది అవసరమో అది చెప్పే ఒక నాయకుడు ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడు విశారదన్ అన్న రూపంలో తెలంగాణలో ఆయన యొక్క నాయకత్వం మన ముందుకు వచ్చింది. ఈరోజు చెప్పులు కుట్టిన చేతులే ఈ దేశ చరిత్రను తిరగరాస్తాయని చెప్పి మరి విశారదన్న మనం ముందుకు వచ్చాడు. సర్దార్ సర్వాయి పాపన్న తాళ్ళెక్కే కత్తులతోటే ఆనాడు మొఘళ్ళను, ఆనాడు పెట్టుబడిదారులను, గుత్తేదారులను ఎదిరిస్తే మరి చెప్పులు కుట్టిన చేతులతోటే చరిత్ర తిరగరాయాలని చెప్పి మన విశారదన్న వచ్చాడు. మరి వారి యొక్క ఆలోచనలన్నింటినీ కూడా మనం ఈరోజు గ్రౌండ్ స్థాయికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ విధంగా తీసుకుపోయిన రోజే ఈరోజు తెలంగాణలో ఒక మార్పు వస్తుంది. ఈరోజు ఈ బహుజన సమాజం కోసం త్యాగాలు చేస్తున్న ఈ నాయకత్వం ఎంతో మంది వేదిక మీద ఉన్నారు. వీళ్ళంతా త్యాగాలు చేయడానికి కారణము మన బహుజనులకు భోగ సమాజం కోసం మరి వాళ్ళు త్యాగాలు చేస్తున్నారు. మరి వాళ్ళ యొక్క త్యాగాలను ముందుకు తీసుకొని మనం భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీల ఐక్యతను కాపాడుకుంటూ మరి ఎలాంటి శక్తులు వీటికి అడ్డొచ్చినా మనం ఎదిరించి ఒక గొప్ప నాయకత్వం మన ముందు ఉంది కాబట్టి వారి నాయకత్వంలో ప్రయాణించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ధన్యవాదములు అన్న. మన BC SC ST JAC రాష్ట్ర నాయకులు అభివాదం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. బింగి రాము యాదవ్, కార్తీక్ ఏకలవ్య, సాయిబాబా. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత.
అదేవిధంగా మరి ఈ సమావేశాన్ని విజయవంతం చేసినటువంటి నాయకులు ఒకసారి వేదిక ముందుకు వచ్చి అభివాదం తెలపవలసిందిగా కోరుతా ఉన్నాం.